జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాపించకుండా అధికారులు చర్యలు చేపట్టారు. శుక్రవారం మండలంలోని చాటగుట్ల గ్రామంలోని కోళ్ల ఫారం వద్ద జిల్లా పంచాయతీ అధికారి Sushmita Reddy, veterinary deputy director Nagamani, AD Aruna, డాక్టర్లు శిరీష, రాధిక, మురళీకృష్ణారెడ్డి, సిఐ రాంబాబు కలిసి కోళ్ల ఫారం శానిటైజేషన్ చేయించి పాటించాల్సిన నియమాలను ప్రజలకు, పోటలిటీ రైతులకు వివరించారు. ఈ సందర్భంగా డిపిఓ సుష్మితారెడ్డి మాట్లాడారు.
ఈరోజు పొదలకూరు మండలంలో చాటగొట్ల అనే పంచాయతీ దగ్గర మనకి కోళ్ల ఫారంలో మొత్తం శానిటేషన్ జరుగుతుంది. ఈ కోళ్ల ఫారంలో ఎక్కువగా బర్డ్స్ చనిపోవడంతో వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు సస్పెక్షన్ తోటి దీన్ని బ్లడ్ శాంపిల్స్ అనేది భోపాల్కి టెస్ట్కి పంపించడం జరిగింది. భోపాల్ టెస్ట్ శాంపిల్స్ రిజల్ట్ నిన్న రావడం జరిగిందండి. దీంట్లో ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ అని చెప్పేసి H5N1 అని చెప్పి డిక్లేర్ చేశారు. ఈ వెంబటే జిల్లా కలెక్టర్ గారు ఎమర్జెన్సీ మీటింగ్ నిన్న కండక్ట్ చేశారండి. దాంట్లో మనకి అన్ని departments, police department, veterinary, health, Panchayati Raj, forest department అందరితోటి కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టి మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. నన్ను వచ్చి నేను డిపిఓగా పనిచేస్తున్నానండి. నన్ను పొదలకూరు మండలం పంపించారు సారు. ఇక్కడ మేజర్గా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే అండి, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన కోళ్ల ఫారం ఏదైతే ఉందో ఈ చాటగొట్ల అనే పంచాయతీ ఒక 1 కిలోమీటర్ రేడియస్లో వస్తుంది. సో ఈ 1 కిలోమీటర్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం 3 మంత్స్ వరకు చికెన్ అండ్ ఎగ్స్ అనేది బ్యాన్ చేస్తున్నారు. కంప్లీట్గా 3 నెలల వరకు బయట నుంచి కోళ్ళు రావడం కానీ ఇక్కడ నుంచి బయటకు వెళ్ళడం కానీ 3 నెలల వరకు జరగకూడదు. అది స్ట్రిక్ట్గా ప్రొహిబిట్ చేస్తున్నారు. అట్లాగే మనకి మిగతా 10 కిలోమీటర్స్ రేడియస్ని ఎక్కడైతే ఉందో మొత్తం ఈ 10 కిలోమీటర్స్ రేడియస్లో 3 డేస్ వరకు అంటే కంటైన్ ఈ జోన్లో ఒక పొదలకూరు మొత్తం మనకి 14 పంచాయతీలు పొదలకూరు మండలం నుంచి వస్తున్నాయండి. సైదాపురంలో ఒక 3 పంచాయతీలు వస్తున్నాయి అండ్ నెల్లూరు రూరల్లో ఒక 4 పంచాయతీలు వస్తున్నాయి. ఈ అన్ని పంచాయతీల్లో కూడా మొత్తం 15 డేస్ వరకు బయట నుంచి బర్డ్స్ రాకూడదు, లోపల నుంచి ఇక్కడ నుంచి బర్డ్స్ బయటకు వెళ్ళకూడదు. అలాగే 3 డేస్ అంటే ఫ్రైడే, ఈరోజు ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు కూడా షాప్స్ అన్ని కూడా చికెన్ షాప్స్ అన్ని మూసేసేయాలి. ఎగ్స్ చికెన్ అనేది అమ్మడం కొనడం జరగకూడదు. ఇది స్ట్రిక్ట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటారండి. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా శానిటేషన్ వర్క్ జరుగుతుంది. ఈ ముఖ్యంగా చాటగొట్టలో ఈ కోళ్ల ఫారంలో పీపీఈ కిట్స్ తోటి సేఫ్టీ మెజర్స్ తీసుకొని పంచాయతీరాజ్ అండ్ వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి శానిటేషన్ చేస్తున్నారు. ఈవినింగ్ లోపల శానిటేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత శానిటేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ మిగతా పంచాయతీలంతా కూడా శానిటేషన్ చేపిస్తాం ప్రాపర్గా. చాటగొట్ల పంచాయతీలో అన్ని వీధులు కానివ్వండి, అన్ని ఇళ్ళు కానివ్వండి, బయట డ్రైనేజ్ కానివ్వండి, అంతా కూడా క్లీనింగ్ అంతా శానిటేషన్ అనేది కంప్లీట్ చేస్తాము. పంచాయత్ సెక్రటరీస్, ఏఎన్ఎంస్, మహిళా పోలీసు, విఆర్ఓస్ని టీమ్స్గా వేయడం జరిగింది. వీళ్ళు అంతా ప్రజలు కూడా అప్రమత్తం చేసి చుట్టుపక్కల శానిటేషన్ అంతా కూడా చేయడం జరుగుతుంది. దీని గురించి ఎవరు కూడా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదండి. సో కావాల్సిన ప్రికాషనరీ మెజర్స్ అన్ని కూడా తీసుకున్నాం కాబట్టి ఎవరు కూడా దీని గురించి భయపడాల్సిన అవసరం లేదు.